Hi everyone, this is ShivaShankar. Welcome to my channel. ఈరోజు మనం వేమన ఆత్మ విచార భావన గురించి తెలుసుకుందాం. వేమన కవిత్వం, వేమన బోధలు మన హృదయాలను తాకుతాయండి. ఆయన చెప్పేది అసలు క్లిష్టమైన తత్వశాస్త్రం కాదండి. సులభమైన మాటలతో గాఢమైన సత్యాన్ని చెబుతాడు. వేమన ఎప్పుడు ఒకే విషయం చెబుతాడండి. ఏమిటంటే ఈ జగత్తు అంతా పరమాత్మ ఆధీనంలోనే ఉంది అని. గడ్డి పరక కూడా పరమాత్మ ఆజ్ఞ లేనిదే కదలదని ఆయన నమ్మకం. మన ఊపిరి, మన ఆలోచనలు, మన మాటలు, మన పనులు అన్నీ ఆయన చిత్త ప్రకారమే నడుస్తాయి. ఆయన ఒక పద్యంలో ఇలా అంటాడండి.
నీవాడిన నేనాడుదు నీవుండిన నేను నుందు నిర్విష్ణుడనై నీవు దలంచిన దలంపుదు నీవు నగిన నేను నగుడు నిజముగవేమా.
దీని అర్థం ఏమిటంటే, మనిషి అనుకుంటాడు నేనే అన్నీ చేస్తున్నాను అని. కానీ నిజానికి పరమాత్మ చేయిస్తాడు. అతడు అనుకున్నదే మనం అనుకుంటాం, అతడు నవ్వితే మనం నవ్వుతాం, అతడు దుఃఖిస్తే మనం దుఃఖిస్తాం. అన్నీ ఆయన లీలలు అని ఈ పద్యం యొక్క సారాంశం. ఆత్మవిచారం అంటే ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఆత్మవిచారం అంటే మన మనసులో ఒక ప్రశ్న వేయడం అండి. ఏమిటంటే, నేనెవరు? ఈ శరీరం ఎవరిది? ఈ ఆత్మకు అధిపతి ఎవరు అని. అయితే వేమన సమాధానం మాత్రం చాలా సులభంగా ఉంటుందండి. ఆత్మకు ఆధారం పరమాత్మ, అతని చిత్తమే మన జీవనానికి మూలమని. వేమన సూటి మాటలు మనకెందుకు నచ్చుతాయంటే అవి మన హృదయాన్ని తాకుతాయి కాబట్టి. క్లిష్టమైన వేదాలు, శాస్త్రాలు చదవకపోయినా వేమన పద్యం వింటే మనకు దాదాపు అర్థమవుతుంది. మనిషి ఈ లోకంలో గర్వపడతాడు, నేనే చేశాను, నేనే సాధించాను అని. కానీ వేమన చెబుతాడు అన్నీ పరమాత్మ కృప వల్లే జరుగుతాయి అని. అందుకే మనం వినయం, భక్తి, కృతజ్ఞతతో జీవించాలి. ఎప్పుడూ నేనే కాదు, పరమాత్మ చేస్తున్నాడని గుర్తుపెట్టుకోవాలి. వేమన చివరి బోధ ఏమిటంటే,
అల్పుడైననేమి అధికుడైననేమి చెప్పవలయు రీతి చెప్పినాడా హరుని ఎరుకలేకయాకులల్లాడునా విశ్వదాభిరామ వినురవేమా.
దీని అర్థం ఏమిటంటే మనిషి ఎంత జ్ఞాని అయినా, ఎంత పండితుడు అయినా హరిని అంటే పరమాత్మను తెలుసుకోకపోతే అంతా వ్యర్థమని. వేమన ఆత్మవిచారం మనకు స్పష్టంగా చెప్పే సత్యం ఏమిటంటే పరమాత్మ లేకపోతే ఏదీ జరగదు. ఆయన తత్వం గ్రహిస్తే మన హృదయం నిండిపోతుంది, మన జీవితం తృప్తితో శాంతితో నిండిపోతుంది అని. అందుకే మనమంతా వేమన బోధలను జ్ఞాపకం చేసుకుంటూ పరమాత్మ లీలలను భక్తితో అనుభవిద్దాం.